జై శ్రీరామ్ ఆయ్య గారు.
జై శ్రీరామ్.
మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏలేరు ప్రాజెక్టులో మైంగ్ ఉన్నామండి.
మయంగా. ఓకే.
ఏలేరు ప్రాజెక్టులో మైంగ్ ఉన్నాం.
yeleru project ఎక్కడుంది?
ఏలేశ్వరానికి, రాణిపేటకి, రాయవరానికి, మర్రివీటికి, తిమ్మాపురానికి, జయన్నవరానికి, గోకవరం మండలం అన్నిట్లో మైంగ్ ఉన్నదండి.
ఆహా,
ఇది 1982లో స్థాపించారండి, మొదలెట్టారు.
మొదలెట్టారు.
82లో మొదలెట్టి 83లో తుఫాను వచ్చిందండి. 83లో తుఫాను వస్తే ఆ తుఫాను ఈ రూట్లో ఉన్న మరిసెట్లు అండి 100 కిలోమీటర్ 100 మీటర్ హైట్ ఉండి అండి. ఆ 100 మీటర్ హైట్ నుంచి కూడా పారేసిందండి ఏరు. ఇవన్నీ ఇలా దాకా నీరు అంతాను.
ఇప్పుడు
అప్పుడు ప్రాజెక్ట్ మొదలెట్టిన వాళ్ళు ఇదంత ప్రాజెక్ట్
ఇప్పుడు ఈ ఈ రోడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాగా
ఇలా ఇది అంటే అడవి వెళ్తుందండి.
ఇలా అడదే ఇలా ఇటు నుంచి ఇలాగే ఏలేశ్వరం.
ఇలా ఏలేస్తానండి పూర్వం నుంచి
కానీ ఏదో సముద్రంలో ఒక రోడ్డు వేసినట్టుంది అది.
ఉందండి పూర్వం నుంచి. అప్పుడు ఆ ప్రాజెక్ట్ కట్టేది ఇంజనీర్ల చిన్న అతనేసారండి. ఇది ఒక
చిన్న పిల్ల కాలువ.
అన్నం కొండలాడితే ఆరిపోచ్చి ఆరిపోతే ఏముండదు అన్నారండి. 82లో ప్రాజెక్ట్ మొదలెడితే 80లో మొదలెట్టారండి ప్రాజెక్ట్ మొదలు. 82లో వచ్చిందండి తుఫాను.
తుఫాన్ వచ్చింది.
83కి 82 మధ్య తుఫాను వస్తే ఈ ఊరిని ఏ కాపాడండి. అక్కడ పేపాలు, లారీలు, టిప్పర్లు అన్నీ ఆ మాడి తోటలో పెట్టారండి.
ఇవన్నీ మామిడి తోటలు ఇవన్నీ ఉండి ఒకప్పుడు.
ఎంత ఆ మెట్ట మాడి తోటలో పెడితే అండి ఆ మాడి తోట శుభ్రం లారీ కానీ ఆయిల్ పిప్ప కానీ ఏమి లేకుండా కొట్టుకుపోయండి కిందకి. అప్పుడు మళ్ళీ ప్రాజెక్టు జయం మనకు 10 కోట్లు పెంచారండి.
అబ్బో.
10 కోట్లు అప్పుడు 100 కోట్లు, అప్పుడు 110 కోట్లు అండి ప్రాజెక్టు.
ఆహా, ఓకే.
ఈ 100 కోట్లకి కూడా ఈ 100 కోట్లు వైజాగ్ కాలేజీ దాకా ఈ 100 కోట్లు ఖర్చు అండి ఈ ప్రాజెక్టుకి. రైతులకి నష్టపరిహారానికి, ఊరికి నష్టపరిహారానికి, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి వైజాగ్
ఇక్కడ నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వాటర్ వెళ్తుంది.
కాలువకే ఆ కాలువ ఖర్చు, ఆ కాలువ నష్టపరిహారం,
ఇవన్నీ
ఈ ప్రాజెక్ట్ కట్టడానికి అయితే దేనికైతే 100 కోట్లు అండి.
ఎప్పుడు 82లో 100 కోట్లు, 80లో.
80లో అండి కోట్లు.
అమ్మో.
దాన్ని ఈ 82లో పెద్ద ఏరుస్తే మళ్ళీ జయం ఇంకో 10 కోట్లు పెంచారండి. ఎక్స్ట్రా ఆ ఖర్చు ఆ నీరు చూసి అప్పుడు ఆ నీరు ఆ టిప్పర్ల వల్ల చాలామంది కొట్టుకోండి.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంతమంది గ్రామస్తులు ఈ ప్రదేశం వదిలి వెళ్ళిపోయారు?
మొత్తం 10 ఊళ్ళు అండి.
10 ఊర్లు, 10 గ్రామాలు ఈ ప్రాజెక్టు, 10 గ్రామాలు ఖాళీ చేసి ప్రాజెక్ట్ కట్టారు.
10 ఊళ్ళు అండి. రాణిపేట ఆ భూములు పోయగానే గ్రామం పోలేదండి. అలా కంబాలపల్లి గ్రామం పోయిందంటే ఊరు పోయింది, ఇల్లు పోయి. అలా చేనుపాకలు ఊరు పోయింది, ఇల్లు మొత్తం కూలిపోయి. అలా జయనవరం ఊరు పోయింది, భూములు పోయింది. ఆ లింగవరం ఆగండి భూములు ఇల్లు పోయింది, కొలజడ భూములు ఇల్లు పోయింది, లక్కవరం ఇల్లు భూములు పోయింది.
లింగవరం పలుచాడ కూడా అంతేనండి.
ఉమ్,
ఎంతమంది ఇన్ని గ్రామాలు ఖాళీ చేసి ప్రాజెక్ట్ కట్టారు.
ఉమ్,
మొక్క రథాలకు వస్తుందా ఈ ప్రాజెక్టు.
ఉమ్. మొత్తం మీద 10 ఊర్లో జనాలను ఖాళీ చేసి 10 ఊర్లు ఖాళీ చేసి ఆ,
10 జనాభా, 10 ఊళ్ళు రైతులు. మొత్తం ప్రాజెక్ట్ 12,000 ఎకరాలు అండి.
ఉమ్,
10,000 ఎకరం రైతు అండి, 2,000 ఎకరం అడుగు భూమి, ఈ భూమి అండి.
ఆ, ఆహా, Okay okay.
అప్పుడు ఆ రోజుల్లో ఆ పంచాయతీలో ఎంత రేటు ఉందో అంత రేటు ఇచ్చారండి.
ఆ,
మళ్ళీ ఒకవేళ మీ వాళ్ళు నష్టపోవడం కావాలంటే కోర్టుకు వెళ్ళండి. కోర్టుకు వెళ్ళి మీరు మీ పక్కన 4 కిలోమీటర్ దూరంలో ఏ ఊరన్నా రిజిస్ట్రేషన్ ఎక్కువ ఉంటే ఆ రిజిస్ట్రేషన్ ఇస్తాను జడ్జి గారు ఆఫర్ ఇచ్చారండి.
ఉమ్, ఉమ్, ఉహు,
అప్పుడు ఆ భూమి 80-95లో ఒక అసహాయం ఉన్నాడండి మరువీలేదు.
ఉమ్, ఉమ్,
అది ఎకరం 40 చేసి ఉన్నాడండి.
ఉమ్,
అప్పుడు మాకు ఇచ్చిన డబ్బులు 5,000, 7,000, 12,000, 15,000, 18,000 అండి ఎకరం.
ఆహా, ఎకరానికి భూమిని బట్టి.
అంటే భూమిని బట్టి చెరువు పొలం అయితే 18,000, బోరు పొలం అయితే 15,000, వర్షాధార భూమి అయితే పండి భూమి అయితే 12,000, దెబ్బలు బీళ్ళు మామిడి భూములు 7,000, 5,000 ఇచ్చారండి ఆ రోజు
ఆ, ఉమ్, ఉమ్. 5,000 కాడి నుంచి 20,000 వరకు భూములు.
ఇచ్చారండి ఆ రోజుల్లో.
ఆ,
అది కొంతమంది తెలియక, కొంతమంది అమ్మాయిలు తెలియక కొంతమంది ఈ రోజు కూడా కోర్టుకు వెళ్ళదండి.
ఆ,
ఈ రోజు కొంతమంది కోర్టుకు వెళ్ళదు, కొన్ని భూములు కోర్టుకు వెళ్ళకుండా ఆగిపోయండి. కొంత తెలియని ఆ రోజులు కోర్టుకు వెళ్ళి ముద్ర పత్రాల ద్వారా కోర్టుకు వెళ్ళి కొన్ని భూములు 2 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తున్నారు.
డబ్
కొంతమంది వెళ్ళదండి.
ఆ,
చాలామంది నిరస అయిపోయారండి. చాలామంది భార్య పిల్లలతో కూడా సావాల బతకాలు ఉన్నారండి. అలాగా ఈ రోజు కూడా కొంతమందికి 150 మందికి ఇళ్ళ స్థలాలు కూడా ఇవ్వాలండి కమలపురం గ్రామానికి.
ఆహా,
అవి కూడా ఇవ్వలేదండి ఈ రోజు కూడా.
ఉమ్,
ఎన్ని ఈ కలెక్టర్ అటు ఎంఆర్ దగ్గర ఈ ముగ్గురు లేకపోతే ఒకరు మారిపోతాం, మళ్ళీ ముగ్గురు లైన్ చేయకపోతే ఇంకోళ్ళు మారిపోతాం.
ఉమ్.
ఈ రకం చేసుకోవాల్సిందండి.
అయితే చాలా మందికి అన్యాయం జరిగింది, న్యాయం జరగలేదు ఇంకా.
చాలామంది అన్యాయం జరిగిందండి. కానీ డెల్టా పొలాలు మాత్రం పత్తికొండ మండలం కానీ, పిఠాపురం మండలం కానీ, కొత్తపల్లి మండలం కానీ, పెద్దాపురం మండలం కానీ ఈ మండలాలన్నీ దీనివల్ల బాగా పూర్వం పండి అండి.
ఆ, ఉమ్. పంటలు పండుతున్నాయి, సాగులోకి వచ్చాయి. ఆ, ఆ, ఆ,
పూర్వం పండి కానీ పూర్వం ప్రాజెక్టు కట్ట ముందు వెళ్ళిపోతే వాళ్ళు ఊడ్చేసేవారండి.
ఆ,
పడిపోతే పెద్దగా వరద పడిపోతుందండి, ఊడిపంతా కూలిపోయేదండి.
ఉమ్, ఆహా,
లేదు ఊడుపు కొల్లపోతే రెండో తరంలో ఉడిసిన కోసేసిన తర్వాత పొలంలో కుప్పలు ఉంటాయండి.
ఉమ్, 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 ఆ,
ఈ నీరంతా వెళ్ళి కుప్పల పొలం సముద్రం పట్టిపోయేదండి.
ఆహా.
వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఈ ప్రాజెక్ట్ ముందు వాళ్ళు నష్టపోయేవారండి.
మొత్తం ఏదైతేనో సగం తూర్పుగోదావరి జిల్లా నష్టపోయింది.
ఈ తూర్పుగోదావరి జిల్లా అంతా వాళ్ళు నష్టపోయేవారండి. ప్రాజెక్టు కట్టాక ఈ 10 ఊళ్ళో 3 వంతుల మంది పాడేవండి, ఒక వంతు మంది బాగున్నారు.
ఉమ్,
ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల ఆ పిఠాపురం మండలం, సోమగడ మండలం, పెద్ద పెద్ద పిఠాపురం, సోమగడ మండలం, పట్టు మండలం, గొల్లపల్లి మండలం ఇవన్నీ బాగుపడ్డాయి.
బాగుపడ్డాయి.
ఎందుకు బాగుపడ్డాయి అంటే ఎక్కువ వరద వస్తే ప్రాజెక్ట్ ఆపేద్దండి. వాళ్ళకి ఎంత నీరు కావాలో అంత నీరు పక్కకి పంపుతున్నారండి.
అవునా?
అందుకు ఇప్పుడు వాళ్ళు ఇన్నాళ్ళ ప్యాంట్లో వేసుకుని వ్యవసాయం చేశారు కదండి, గోసెట్టుకుని పచ్చి కట్టుకుని వ్యవసాయం చేసేవారండి. ఇప్పుడు ప్యాంట్లతో వ్యవసాయం చేస్తారండి. ఎందుకంటే ప్రాజెక్టు ఇక్కడ నీరు ఆగుతున్న వల్ల వాళ్ళకి ఎంత నీరు కావాలో అంత నీరు పంపుతున్నారండి.
కింద ఎన్ని ఎకరాలు బాగుపడ్డాయండి? అలాగే
వాళ్ళ కింద ఒక 5 లక్షల ఎకరం ఉంటుందండి.
5 లక్షల ఎకరం ఇక్కడ ప్రాజెక్టుకి ఎన్ని ఎకరాలు?
ఉంటుంది. 12,000 ఎకరం అండి.
ఈ ప్రాజెక్ట్ మొత్తం 12,000 ఎకరాలు.
12,000 ఎకరం అండి. 12,000 ఎకరం అండి.
అబ్బో అబ్బో పెద్దదే.
అది దీనికి 86 మీటర్లు, దీని లోతు 86 మీటర్లు 60 పాయింట్లు అండి.
12,000 ఎకరం, 10 గ్రామాలు, ఫారెస్ట్ ఇవన్నీ.
దీని లోతు 60 పాయింట్లు అండి.
86 మీటర్ల 60 పాయింట్లు. దేనికండి లోతు అంటే దేని ప్రకారం?
ప్రాజెక్ట్ లోతు అండి. 1 నెంబర్కి అండి.
ఆహా
ప్రాజెక్ట్ లోతుకి 1 నెంబర్ 2 నెంబర్ దగ్గరికి దీన్ని లోతు 270 అడుగండి, 286 మీటర్లు అండి, 60 పాయింట్లు అండి.
ఆహా ఆహా.
జరిగినంత ఇదండి. ఆ డెల్టా ఏరియాలో అందరూ బాగుపడ్డారండి ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల. ఇక్కడ మేము 90% పాడేమండి, 10% జనం బాగున్నారు. ఇవాళ కూడా గెలసలు లేదండి. ఇలా ప్రతి ఒక్కరు చెప్పుకున్నామండి. బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ వచ్చారండి. ప్రతి సంవత్సరం ఏదో ధర్నా చేస్తాను, ఏదో చేస్తానండి. మొత్తం ఇప్పుడు ఎవరు పట్టించుకోదండి. జరిగినంత ఇప్పుడు దాకా జరిగిందండి. ఇప్పుడన్నా ఏదైనా మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నామండి.
జరుగుతుందండి సార్, న్యాయం జరుగుతుంది.
జరిగితే ఆ న్యాయం గురించి మేము ఎదురు చూస్తున్నామండి. మీకు చెప్పాల్సిందంటే ఇదేనండి.
కానీ ఏలేరు వల్ల బాగా లాస్ పోయిన ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ. అంటే వీళ్ళకి చదువు అది ఉండదు, రాజకీయంగా పరిజ్ఞానం ఉండదు, రాజకీయంగా వాళ్ళకి అధికారం కానీ నాయకత్వం కానీ ఉండదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల ఏంటంటే 1995లో కె రాజేంద్ర గారు అని ఒక ఆయన సుజనా ఆర్గనైజేషన్ అని ఒక ఫౌండేషన్ అది ఏర్పాటు చేసి ఈ ఏలేరు నిర్వాసితుల గురించి అప్పట్లో ఇవన్నీ సర్వే చేయడం జరిగిందండి.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం ఎన్ని గ్రామాలు అయితే పోయాయి, వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారో ఆ ఏరియా వెళ్ళి వాళ్ళకి భూమి పోతే ఎంత ఇచ్చారు, అలాగే ఇల్లు పోతే ఎంత ఇచ్చారు, అలాగే స్లాబ్ వేసుకున్న ఇల్లు పోతే ఎంత ఇచ్చారు, తాటెక్కిళ్ళు ఎంత ఇచ్చారు, పెంకుటిల్లుకి ఎంత ఇచ్చారు అని మేము సర్వే చేయడం జరిగిందండి.
ఉమ్.
ఆ రాజేంద్ర గారి ద్వారా సర్వే చేసి మేము వీళ్ళందరినీ
సర్వే చేసి అందరికీ న్యాయం జరిగిందండి.
అప్పుడు కలెక్టర్ సత్యశేఖర్ అండి.
అందరికీ కలిసి వీళ్ళందరినీ ఒక దగ్గరికి గూటికి చేర్చి గవర్నమెంట్కి తెలియజేయాలని ఉద్దేశం చొప్పున పాదయాత్ర పెట్టామండి. ఇక్కడి నుంచి మన లక్కవరం దగ్గర నుంచి మొదలుకొని కాకినాడ
ఉమ్.
కలెక్టర్.
పాదయాత్ర వెళ్ళామండి. వారం రోజులు,
వారం రోజులు అబ్బో.
ఒక్కొక్క రోజు నడ్డం, మధ్యాహ్నం వరకు నడిచేవాడు.
ఉమ్.
మధ్యాహ్నం ఎక్కడైతే భోజనం టైం అయితే అక్కడ ఆగిపోవడం, ఆగిపోయి అక్కడ భోజనాలు అవి చేసుకోవడం, తినేసి మళ్ళా ప్రారంభించేవాళ్ళు. మళ్ళా సాయంకాలం అయితే అక్కడ ఏ ఊర్లో అయితే చీకటి అయిపోతుందో అక్కడ ఆగేవాళ్ళు.
ఆహా.
అలాగ ఆగి వారం రోజులు మేము ఈ పాదయాత్ర అంటూ చేయడం జరిగిందండి. ఈ పాదయాత్ర చేయడం వల్ల ఏంటంటే జనాలు ఎక్కువ మంది తెలిసింది. అంటే ఏలేరులో వీళ్ళకి ఇల్లులు భూములు పోయి వీళ్ళకి రాలేదు.
ఎంతమంది నష్టపోయారు.
ఇంతమంది జనాలకి ఇవ్వాలి గవర్నమెంట్ అనేది గవర్నమెంట్కి రిపోర్ట్ వెళ్ళింది. మనకి పబ్లిక్ గా కూడా జనాలకి ఎక్కువ అందరికీ ఈ యొక్క ఏలేరు నిర్వాసితుల గురించి తెలిసిందండి.
అందరికి.
మేము వీళ్ళందరితో వెళ్ళాం. ఫస్ట్ అయితే తక్కువ మంది స్టార్ట్ చేసాం ఇక్కడ. కానీ కాకినాడ వెళ్ళేసరికి ఇంకా 10,000 మంది వరకు జనాభా, 10,000 మంది జనాభా.
అయ్య బాబాయ్, ఆహా.
మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది.
వెళ్ళాను.
ఆయన బయటకు వచ్చి మీ సమస్యలు ఏంటి, ఇక్కడ ఒక 100 మంది ఉంటారు స్టార్టింగ్ లో.
10 మందితో మొదలెట్టారు ఇక్కడ. 100 మంది.
అప్పుడు కలెక్టర్ గారు
కానీ వెళ్ళి కోల్దిన ఇందులో సంబంధం లేని వాళ్ళు కూడా ఏం చేశారంటే వీళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి వీళ్ళ తరపున మనం కూడా గవర్నమెంట్ తెలియపరచాలని ఉద్దేశించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఉవ్వెత్తున కాకినాడ మొత్తం ఈ యొక్క ఊరేగింపు అది చేయడం జరిగిందండి.
గారు వచ్చి రాసిన
ఊరేగింపు చేసి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. కలెక్టర్ గారు మీ వెళ్ళడం ఎంతమంది జనాలు ఎందుకు వచ్చారని దాన్ని చూసుకొని ఆయన లోపల నుంచి బయటకు వచ్చి మీ సమస్యలు ఏంటంటే అడిగి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి రైతులు కమిటీ వేయడం జరిగిందండి.
కలెక్టర్ గారు సత్యజన
అంటే ఏ ఊరిలో అయితే పోయారో నష్టమైపోయారో వాళ్ళందరినీ కమిటీ వేసాం కాబట్టి ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ఆయన్ని పిలిచారు, ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క పెద్దని పిలిచి కమిటీ అంతా కలిసి కలెక్టర్ గారి దగ్గర మాట్లాడడం జరిగిందండి.
ఒక్కొక్క పెద్దనే.
మాకి భూములు పోయాయండి, భూములు పోతే దానికి కరెక్ట్ అయిన నష్టపరిహారం ఇవ్వలేదు, మాకి తెలియదు. ఎందుకంటే కోర్టుకి వెళ్ళాలంటే డబ్బు ఉండాలి, మీరు డబ్బు ఉండాలంటే అంత తెలివితేటలు లేవు, డబ్బు లేదు.
ప్రతి ఇంటికి జాడేస్తున్నారు.
కాబట్టి మాకి భూమి పోయిన దానికి నష్టపరిహారం ఇంకా ఇవ్వాలండి. అలాగే ఇల్లు పోతే ఇల్లుకి 4,000 5,000 ఇచ్చారండి. 4,000 5,000కి ఇల్లు అవ్వదు కదండి మళ్ళీ కొత్త కట్టుకోవాలంటే.
అవదు అవదు.
అది ఆ విధంగా మాకు నష్టపరిహారం. అలాగే ఇల్లు తలాలు ఇవ్వలేదు, ఇల్లు తలాలు కూడా ఇవ్వాలా అని చెప్పేసి కలెక్టర్ గారికి మేము మెమోరాండం అది ఇవ్వడం జరిగింది. జరిగితే దాన్ని బట్టి ఏంటంటే కలెక్టర్ గారు కూడా తీసుకొని సానుకూలంగా నేను గవర్నమెంట్కి తెలియపరుస్తానమ్మా, నేను నా వంతు నేను చేస్తాను సహాయం అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఏంటంటే ఇది చేసిన తర్వాత ఇల్లు స్థలాలు కూడా ఇవ్వడం జరిగిందండి. ఎక్కువగా న్యాయం జరిగింది.
అయితే న్యాయం జరిగింది.
చాలా వరకు అంటే చాలా వరకు కాదండి, కొంచెం న్యాయం జరిగింది. ఇల్లు స్థలాలు ఇవ్వడం వరకే జరిగింది. అంతే తప్ప పూర్తిగా ఈ పోయిన ఇల్లులకి డబ్బులు కానీ, అందులో డీపారం పట్టాలు ఇచ్చిన భూములు కదా అసలు డబ్బులు ఇవ్వలేదండి.
ఆహా.
ఎందుకంటే గవర్నమెంట్ మీకు ఇచ్చింది కదా ఫ్రీగా అని చెప్పేసి ఆ గవర్నమెంట్ భూములే కదా అని తీసేసుకున్నారు.
ఆహా.
డీపారం పట్టాల డబ్బులు ఎవరికి ఇవ్వలేదు, ఇప్పటికి ఇవ్వలేదు.
ఇప్పటికే ఇవ్వలేదండి.
ఎకరం ఎకరం ఇచ్చారు గవర్నమెంట్ అప్పట్లో, కానీ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి అని చెప్పేసి వాటికి అసలు ఒక పైసా కూడా ఇవ్వలేదు.
పట్టా ఇచ్చేటప్పుడు కూడా అది మెన్షన్ చేస్తారు కదా.
దాని మీద కూడా నేను చాలా లోకల్గా మన నాయకులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి కూడా మెమోరాండం అది ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా అలా అలా గతించిపోయే తప్ప మేలు అనేది జరగలేదు. ఇప్పుడు ఇంకా
మీరు ఈ పోరాటం మొదలెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
95 అండి.
95
95 నుంచి 2014 వరకు నేను పోరాటంలో ఉన్నాను.
ఈ పోరాటాలు ఉన్నారు,
నేను జిల్లా ఏలేరు నిర్వాసితుల కన్వీనర్గా చేశాను, జిల్లా కన్వీనర్గా.
జిల్లా కన్వీనర్ గారు. ఓకే, అందుకే మీకు మంచి భావాలు ఉన్నాయి.
అదండి
ఓకే అండి, జై శ్రీరామ్.
అదండి సంగతి.
మంచి జరగాలని కోరుకుందాం.
జై శ్రీరామ్.
ఎవరికన్నా ఇంకా నష్టపరిహారం అందాలన్న వాళ్ళకి కానీ, అలాగే వీళ్ళందరికీ జరిగేలాగా మన
చాలా భూములకి ఇంకా కోర్టుకు వెళ్ళాలండి. కోర్టుకు వెళ్ళాలంటే ఏ మినిస్టర్ ద్వారా ఆర్డీఓ తెప్పించుకొని ఆర్డీఓ సంతకం పెడితే కానీ కోర్టు నెంబర్ ఇవ్వదండి. ఇప్పుడు ఎంతమంది తిరిగినా అవ్వదండి. ఆర్డీఓ మాత్రం ఆ భూమికి మన నెంబర్ వేసి ఇవ్వాలండి. ఈ భూమి కోర్టుకు వెళ్ళొచ్చు అంటే కొంతమంది రైతులు ఆ ఆర్డీఓలు బతుకుతారు.
ఓకే,
ఆ ఆర్డీఓ ఆ పని చేసి పెట్టాలంటే ఏ మనిషి గారు రికమెండ్స్ ఉంటే కానీ ఆ ఆర్డీఓ చేయరండి.
పెద్ద తలకే మీ వైపు ఉంటేనే కానీ పని అవ్వదు.
ఎందుకంటే పెద్దలుగా అదే పెద్దలుగా ఇవ్వాలంటే ఇంత అమౌంట్ మనం కట్టాలా చేయాలంటే ఏదో స్ట్రాంగ్ చెప్తూ ఉంటారు తప్పండి.
ఉమ్, ఉమ్,
అది రాజకీయ నాయకులు ఏ మనిషి గారు ఉంటే కానీ ఈ ఆర్డీఓ కలెక్టర్ గారు కూర్చోరండి.
ఉమ్, ఉమ్,
అది కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ కానీ ఆ నెంబర్ ఇస్తే ఆ భూమి మీద కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఆ జడ్జి గారు ఆఫర్ ఇచ్చారు కాబట్టి ఆ రైతు వచ్చి నేను 40,000 కొన్నాను అని చెప్తే కోర్టులోకి వచ్చి అప్పుడు 40,000 చెప్పుకోడండి ఆ జడ్జి.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఆ రైతుని తీసుకొచ్చి బొద్దు నుంచి తీసుకొచ్చి ఏదైనా 10 500 చేతి భోజనం తీసుకొచ్చి పెట్టుకోడు. అలా కొంతమంది 120-30 మంది చెప్పించుకున్నారండి. మన 50 మంది చెప్పించుకుపోయారండి. ఆ భూమిని కాలుపోయారు.
డబ్బు లేక.
ఇంకా మా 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 కుటుంబంలో భూములు అంటే ఇంకా 25 ఎకరాలు ఉందండి. అలా కోర్టుకే ఉంది ఇంకా.
ఆహా. ఉహుం,
ఉప్సే శ్రీనివాసరావు గారు, ధర్మరాజు గారు, ఉప్సే అప్పారావు గారు, ఇలా ఎంతో మంది రైతులు ఉన్నారు కోర్టుకెళ్ళ భూములు.
ఉమ్,
కొన్ని కొన్ని డబ్బులు కోర్టుకు వచ్చి కూడా ఇవ్వలే పరిస్థితిలో ఇంకా ఉన్నదండి. ఎలా అంటే కోర్టుకు అందరూ జాయిన్ అవుతున్నదండి.
ఉమ్,
ఆ 1,00,000 రూపాయలు అనుకోండి, లేకపోతే 50,000 అనుకోండి, లేకపోతే 10 లక్షలు అనుకోండి.
ఉమ్,
ఈ ఉమ్మడితో తగులు పడి ఇంకా కొన్ని డబ్బులు తెచ్చుకోలేదండి. కొన్ని డబ్బులు కోర్టు కడేశారు, అవి కూడా రిలీజ్ అవ్వలేదండి.
ఉమ్,
అవి కూడా రిలీజ్ అవ్వని కొన్ని మందికి పనిచేద్దండి. అది కూడా రిలీజ్ చేయమని ప్రభుత్వం కోరుకుంటున్నాను.
ఉమ్. ఓకే అండి, తప్పకుండా.